Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం నమః శ్రీయతిరాజాయ వివేకానందసూరయే సచ్చిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. భక్తులకు, మిత్రులకు, బాలబాలికలకు, విద్యార్థులకు, యువతకు అందరికీ బాలల దినోత్సవం నవంబర్ పద్నాలుగవ తేదీ బాలల దినోత్సవంగా చిల్డ్రన్స్ డేగా జరుపుకుంటున్న శుభ సందర్భంలో బాలబాలికలకు, విద్యార్థులకు, యువకులకు అందరికీ కూడా భగవాన్ శ్రీరామకృష్ణ శారదామాత వివేకానందుల ఆశీస్సులు, శుభాకాంక్షలు, అభినందనలు. వివేకానంద స్వామి పేరు తెలియని మానవుడు ఉండడు. వివేకానంద స్వామి పేరు చెబితేనే చాలు దేశభక్తి, ఆత్మవిశ్వాసము, ధైర్య సాహసాలు, ప్రచండమైన సంకల్ప బలము, మహోన్నతమైన ధైర్య సాహసాలు జాగృతమవుతాయి. అటువంటి మహోన్నతమైన దేశభక్తుడు, యుగపురుషుడు, యువతకు, విద్యార్థులకు, బాలబాలికలకు ఆదర్శవంతమైన మహోన్నత స్ఫూర్తి పుంజం, శక్తి పుంజం స్వామి వివేకానందుల ఆశీస్సులు, అనుగ్రహము, స్ఫూర్తి, ప్రేరణ మన బాలబాలికలకు అందరికీ కలగాలని ఆశిస్తూ, విద్యార్థులారా, బాలబాలికలారా, వివేకానంద స్వామి వారి స్ఫూర్తితో, దేశభక్తితో, భగవాన్ శ్రీరామకృష్ణులు శారదామాత ఆశీస్సులతో ప్రపంచమంతటా యాభై దేశాలు పర్యటన చేసి భగవద్గీత, ఉపనిషత్తులు, భగవాన్ శ్రీరామకృష్ణ శారదామాత, ముఖ్యంగా వివేకానంద స్వామి సందేశాన్ని, వేదాంత సందేశాన్ని ప్రపంచమంతటా చాటి చెప్పిన శ్రీ Ramakrishna Math, రామకృష్ణ మిషన్ల యొక్క పదమూడవ సర్వాధ్యక్షులైన పరమపూజ్య స్వామి ranganathanandaji మహారాజ్ వారు రెండవ వివేకానందుడుగా రామకృష్ణ మఠంలో ప్రసిద్ధి చెందిన స్వామీజీ ఒక్క మాట అన్నారు. When one reads about Swami Vivekananda, a lamb will become a lion. Swami Ranganathanandaji అంటారు, వివేకానంద స్వామి సాహిత్యాన్ని చదివిన తర్వాత గొర్రెలాంటి మనిషి సింహములా శక్తివంతుడుగా, ధైర్యవంతుడుగా తయారవుతాడని. అది అక్షరాల సత్యం. స్వామీజీ తొంభై ఐదు సంవత్సరాలలో దాదాపు ఎనభై ఎనభై ఐదు సంవత్సరాలు vivekananda స్వామి ప్రచారాన్ని, వేదాంత ప్రచారాన్ని విశ్వమంతటా వెదజల్లి ప్రతి యువత ఖచ్చితంగా తప్పకుండా vivekananda సాహిత్యాన్ని మరీ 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 చదవాలని, ముఖ్యంగా రెండు పుస్తకాలు లెటర్స్ ఆఫ్ swami vivekananda మరియు lectures from Colombo to Almora, ఈ రెండు ఉపన్యాసాలు ప్రతి విద్యార్థి, ప్రతి యువకుడు, ప్రతి యువతి, ప్రతి భారతీయుడు తప్పక తప్పక చదవాలని మరీ మరీ చెప్పేవారు. వారే స్వయంగా పదహారేళ్ల చిన్న వయస్సులో మైసూరు రామకృష్ణ మఠంలో చేరి బ్రహ్మచారిగా అత్యంత కఠోరమైన తపోమయ జీవితము, ధ్యానము, జపము చేస్తూ అవిరళమైన కృషితో గొప్ప కర్మయోగిగా, ఆశ్రమంలో వంటవాణిగా వంట చేస్తూ, గార్డెన్ గార్డెన్లో పనిచేస్తూ, ఉద్యానవనంలో పనిచేస్తూ, లైబ్రరీలో పనిచేస్తూ, ఆశ్రమానికి కావలసిన డొనేషన్స్, చందాలు సేకరిస్తూ పగలు రాత్రి కష్టపడి పనిచేసి, దాంతోపాటు భగవద్గీతను స్వయంగా సంస్కృతం నేర్చుకొని, భగవద్గీతను నేర్చుకొని vivekananda సాహిత్యాన్ని ఇరవై ఐదు సార్లు, ట్వంటీ ఫైవ్ టైమ్స్ vivekananda సాహిత్యాన్ని, పది సంపుటాల సాహిత్యాన్ని, ఇంగ్లీష్లో ఎనిమిది సంపుటాల complete works of Swami Vivekananda, తెలుగులో పది సంపుటాల vivekananda సాహిత్య సర్వస్వాన్ని ఆపోషణ పట్టారు. ఇరవై ఐదు సార్లు స్టడీ చేశారు. కేవలం చదవడం కాదు, అధ్యయనం చేసి వారే స్వయంగా అనేవారు, నా రక్తంలో వివేకానందుని యొక్క రక్త కణాలు ఉన్నాయి. సామాన్యంగా blood corpuscles, white blood corpuscle, red blood corpuscle ఉంటుంది. కానీ ranganathananda అనేవారు, నా బ్లడ్లో, నా రక్తంలో vivekananda బ్లడ్ కార్పజిల్ ఎక్స్ట్రాగా ఉంది. Whatever he says, he speaks about Vivekananda. Vivekananda fire comes through him. So అటువంటి మహానుభావులు అన్నారు, ప్రతి బాలుడు, ప్రత ప్రతి బాలిక, ప్రతి బాలుడు, ప్రతి విద్యార్థి vivekananda సాహిత్యాన్ని చదవాలి. స్కూళ్ళల్లో ఒకటవ తరగతి నుంచి vivekananda స్వామి బోధనల్ని ప్రవేశపెట్టాలి. ప్రతి ఉపాధ్యాయుడు తన తరగతిలో తప్పకుండా vivekananda బోధనల్ని ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు, ఇంటర్, డిగ్రీ, పీజీ వరకు కూడా vivekananda బోధనలు జలగ జరగాలి, జరిగి తీరాలని నొక్కి వక్కాణించేవారు స్వామీజీ. vivekananda స్వామి పట్ల ఉండే భక్తి శ్రద్ధలు ఎంత గొప్పటివంటే వారు చెప్పేవారు, నేను ముక్తిని కోరుకోవడం లేదు, చనిపోయిన తర్వాత నేను మోక్షం పొందాలని, ముక్తిలో ఉండాలని కోరుకోను, నేను మళ్ళీ జన్మిస్తాను. vivekananda స్వామి పనిచేయడం కోసం, vivekananda స్వామి సంతో సందేశాన్ని ప్రపంచమంతా చాటి చెప్పడం కోసం, ప్రచారం చేయడం కోసం, vivekananda స్వామి సేవ కోసం నేను మళ్ళీ మళ్ళీ జన్మిస్తాను, నాకు మోక్షం అక్కరలేదు అన్న మహోన్నతమైన త్యాగి vivekananda స్వామి శిష్యులు పరమపూజ్య swami ranganathananda వారు. వారంటారు, బాలబాలికలకు ప్రతి స్కూళ్ళల్లోనూ తప్పకుండా vivekananda బోధనలు జరగాలి. స్వామీజీ యొక్క ఒక చిన్న సంఘటన వారు చెబుతూ జీవితంలో బాలబాలికలకు స్ఫూర్తినిచ్చే సంఘటనను ఎన్నోసార్లు చెప్పేవారు. ఏమిటంటే, vivekananda స్వామి బాలుడుగా ఉన్నప్పుడు చిన్న వయస్సులో, ఎనిమిది తొమ్మిది సంవత్సరాల బాలుని వయస్సులో తండ్రి దగ్గర విశ్వనాథ్ దత్తా, తండ్రి గొప్ప లాయరు, కలకత్తాలో ప్రసిద్ధి చెందిన హైకోర్టు లాయరు, ఎంతో కష్టపడి సంపాదించి చాలా ధనవంతుల కుటుంబం వారిది. అటువంటి విశ్వనాథ్ దత్త అపారమైన దానకర్ణుడు. బీదలంటే, కష్టాల్లో ఉండేవాళ్ళంటే ఉండేదంతా దానం చేసేవాడు. అది చూసి తల్లి భువనేశ్వరి దేవి ఒకరోజు బాల నరేంద్రుడు, మీకు తెలుసు స్వామీజీ యొక్క చిన్నప్పటి పేరు నరేంద్రనాథ్, నరేంద్రుడిని పిలిచి, నరేన్, మీ నాన్న అందరికీ దాన ధర్మాలు చేస్తుంటే నీకేం మిగులుస్తాడు, వెళ్ళి అడుగు, నాన్న నాకేం ఇస్తావు, నాకేం మిగులుస్తావు అని అడుగు అంటే నరేంద్రుడు వెళ్ళి తండ్రి విశ్వనాథ్ దత్తను అడుగుతాడు. బాలుడు, ఊహించుకోండి, బాల నరేంద్రుడు వెళ్ళి తండ్రి విశ్వనాథ్ దత్తతో, నాన్న మీరంతా దాన ధర్మాలు చేస్తున్నారు, మరి నాకేమిస్తారు, నాకేం మిగులుస్తారు అని అడిగితే విశ్వనాథ్ దత్త అంటారు, నాయనా నరేన్, వెళ్ళి అద్దంలో చూసుకో, అద్దంలో చూసుకో, నేనేమి నీకేమిచ్చానో తెలుస్తుందంటే నరేంద్రుడు అద్దంలో చూసుకుంటే స్ఫురద్రూపము, తేజోవంతమైన కళ్ళు, అపారమైన శక్తి సామర్థ్యాలు కలిగిన తేజోవంతమైన బాల నరేంద్రుని స్ఫూర్తివంతమైన తేజోమయమైన రూపం కనిపిస్తుంది. అది తల్లిదండ్రులు నిజంగా ఇచ్చేది శరీరం. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం అన్నట్లు vivekananda స్వామి గ్రహిస్తారు. ఇది అన్నిటికంటే విలువైంది మన శరీరం, మన దేహం, మనం. You you are the creator of your own destiny. నీవు లేకపోతే ఇంకేమీ లేదు. ఈ శరీరము, ఈ మనస్సు, ఈ బుద్ధి, భగవంతుడిచ్చిన మేధస్సు, శక్తి సామర్థ్యాలు, బలమైన కండరాలు, ఇనుప కండరాలు, ఉక్కు నరాలు అంటారు. ఇవన్నిటితో నీవేదైనా సాధించవచ్చు. Most valuable thing is yourself. ఇది తల్లిదండ్రులు నేర్పించాలి పిల్లలకు. ఆస్తిపాస్తులు కాదు, కార్లు, షికార్లు, మేడలు, భవంతులు, సెల్ ఫోన్లు కాదు. పిల్లలకు మనం ఇవ్వాల్సిన ఆస్తి ఆత్మవిశ్వాసం, వాళ్ళపై వాళ్లకు నమ్మకం. స్వామీజీ అంటారు, all power is within you, you can do anything and everything. Believe in that, do not believe that you are weak. Swamiji అందించిన సందేశం ఇది. తల్లిదండ్రులు పిల్లలకి ఇవ్వాలి. చాలా వరకు మనము బాహ్య ప్రపంచంలో, మాయా ప్రపంచంలో మునిగిపోయి బయట ఉండే వస్తువులకు విలువిస్తున్నాం. కార్లకు, మేడలకు, సెల్ ఫోన్లకు, టీవీలకు, ప్రాపంచికమైన వస్తువులకు విలువ ఇచ్చి దీనికి విలువ లేదా? The most valuable thing is yourself. One is important. Zeros may come or go. Zero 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 శ్రీరామకృష్ణులు అనేవారు ఈ ప్రాపంచికమైన వస్తువులు, భోగభాగ్యాలన్నీ జీరోలు ఉన్నట్లు.
కానీ ఒక్కటి, నీపై నీకు ఆత్మవిశ్వాసం, భగవంతునిపై విశ్వాసం, పరిపూర్ణమైన ఆత్మ గౌరవం, సెల్ఫ్ రెస్పెక్ట్, సెల్ఫ్ డిగ్నిటీ లేకపోతే, ఒకటి లేకపోతే జీరోలకు విలువ జీరోయే. అలా తయారవుతున్నది మన సమాజం. కాబట్టి vivekananda ఉని సందేశాన్ని this is the high time that we must give to our children. We must teach our children in schools and colleges. You are the creator of your own destiny. Don't be weak. Strength is life, weakness is death. మానసికంగా చాలా శక్తివంతులై మన బల్ బాలబాలికలు ఎదగాలి. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం, తండ్రి ఒక మాట అంటే సూసైడ్, తల్లి ఒక మాట అంటే సూసైడ్, ఒక మార్కు తప్పితే suicide. What is this shows? It shows we are weak, weak, weak. Vivekananda says in Colombo to Armola lectures, my dear friends, ninety percent of our problems in our country is due to physical weakness. Swamiji's words. Swamiji says, be strong physically, mentally, spiritually. Anything that makes you weak physically, mentally, spiritually, reject as poison. Have faith in yourself. You are the creator of your own destiny. So ఈ ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం, ఆత్మనమ్మకం, మనం భగవంతుని బిడ్డలం, మనం పాపులము కాదు, దీనులము కాదు, హీనులము కాదు, నికృష్టులము కాదు, మనం భగవత్ స్వరూపులం అని చెప్పిన స్వామీజీ మాట వినాలి. అది విని అది స్ఫూర్తి నింపుకొని వందలాది వేలాది మంది దేశభక్తులు తయారై భరతమాత స్వాతంత్రం కోసం ప్రాణాలు కూడా ఒడ్డారు. పరమ పూజ్య రంగనాథానందజీ అనేవారు vivekananda స్వామీజీని పంతొమ్మిది వందల నలభై ఏడు nineteen forty seven August fifteenth వరకు చదివాము, అధ్యయనం చేశాము, ఆరాధించాము. ఆయన స్ఫూర్తిని, దేశభక్తిని మనలో రగుల్చుకున్నాము. అద్భుతమైన మహోన్నత స్వాతంత్రాన్ని సాధించాము. స్వాతంత్రం తర్వాత ఏం చేశాం? vivekananda ను పక్కన పెట్టాం, vivekananda ను విస్మరించాం. స్వాతంత్రం వచ్చింది కదా అని విచ్చలవిడిగా స్వార్థము, భోగవాదము, పాశ్చాత్యమైన అనుకరణలు పెచ్చి పెరిగి ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి మీకు తెలుసు, అందరికీ తెలుసు. So bring back Vivekananda, go back to Vivekananda. Swamiji అనేవారు, we have neglected Vivekananda, we have forgotten Vivekananda, go back to Vivekananda and see. అదే స్ఫూర్తి, అదే దేశభక్తితో మనం vivekananda ని మన పిల్లలకు, విద్యార్థులకు, సంతానానికి అందించి ఉంటే యాభై ఏళ్ళు ఏమిటి, డెబ్భై ఐదు సంవత్సరాల స్వాతంత్రం తర్వాత ప్రపంచంలో ఎన్నవ స్థానంలో ఉండాలండి? మన నూట ముప్పై ఐదు కోట్ల దేశం నంబర్ వన్గా ఉండాలి. సో మనందరికీ ఇది ఈ సమయంలో స్ఫూర్తిదాయకంగా vivekananda ని రోల్ మోడల్గా అందించండి. తల్లిదండ్రులారా, పెద్దలారా, చేతులు జోడించి ప్రార్థిస్తున్నారంతా కూడా, మీ పిల్లలకు vivekananda ఉని పుస్తకాలు చదివించండి, vivekananda ఉని సాహిత్యాన్ని వంటబట్టించండి. చెత్త చెదారము, టీవీలు, సినిమాలు, ప పనికి మాలిన అనవసరమైన ఎన్నో విషయాలు వాళ్ళ బుర్రల్లోకి చెప్పి చొప్పించి వాళ్ళను పాడు చేయకండి. vivekananda సాహిత్యాన్ని, మహోన్నత వ్యక్తులైన శివాజీ, నేతాజీ, గాంధీజీ ఇటువంటి మహోన్నతమైన వాళ్ళ జీవిత చరిత్రలు చదివించండి. వాళ్ళ కష్టం ఎలా పడ్డారు, జీవితంలో ఎలా ఉన్నతి సాధించారు అది చదవండి. ఇంకొక విషయం ఏమంటే పిల్లలకు సో మచ్ ఆఫ్ కంఫర్ట్స్ ఇచ్చేసి వాళ్ళను వీక్ చేస్తున్నాము, బలహీనులు చేస్తున్నాము. బలమే జీవనము, బలహీనతే మరణము. Strength is life, weakness is death. Bala Vikas కేంద్రంలో చూస్తాం మేము, బాలలు ఒక గంట సేపు కూర్చోవడానికి తల్లిదండ్రులు అభ్యంతరం పెడతారు, వాళ్ళ కాళ్ళు నొస్తాయి స్వామీజీ. స్వామి వివేకానంద గర్జించేవారు, strength is life, weakness is death. బలమే జీవనం, బలహీనతే మరణం. కాబట్టి మనం పిల్లలకు కఠోరమైన పరిశ్రమ, ఎక్సర్సైజు, యోగా, ధ్యానము ఇటువంటివన్నీ ప్రోత్సహించి నేర్పించాలి. మనమే వాళ్లకు సుకుమారంగా కోమలంగా తయారు చేస్తే how they will stand to face the challenges of life. జీవితంలో ఎదుర్కొనే సంఘటనలు, సమస్యల్ని వాళ్ళు ఎలా ఎదుర్కొంటారు? అందుకే చిన్న చిన్న విషయాలకి ఆత్మహత్య చేసుకుంటున్నారు. సో తల్లిదండ్రులుగా, పెద్దలుగా, గురువులుగా, ఆచార్యులుగా మన బాధ్యత పిల్లలను శక్తివంతులుగా తయారు చేయడం, సహనము, ఓపిక ఇచ్చే పనులను చేయించడం, యోగా, ఎక్సర్సైజ్ ఇవన్నీ చేయించడం. అందువల్లనే స్వామీజీ అంటారు, క్లైబ్యం మాస్మగమః పాత పార్థ. భగవంతుడి భగవద్గీతలో ఒకే ఒక్క శ్లోకాన్ని స్వామీజీ చెప్పారు. ఈ ఒక్క శ్లోకంలోనే మొత్తం భగవద్గీత సారాంశమంతా ఇమిడి ఉంది. ఈ ఒక్క శ్లోకాన్ని చదివితే సంపూర్ణ గీతాపారాయణం చేసిన ఫలితం లభిస్తుంది అంటారు. క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ఠ పరంతప. ఓ అర్జున, బలహీనుడవు కావద్దు, నీవు అపారమైన శక్తివంతుడు, పరంతప పరులను శత్రువులను తపింపజేసే వీరుడవు, నీవు ఇలా బేలతనానికి లోను కావద్దు, ఇది నీకు తగదు, వీరులకు ధీరులకు నీ వంటి శూరులకు ఇది తగదు. అర్జున లే, క్షుద్రమైన ఈ హృదయ దౌర్బల్యాన్ని, బలహీనతను, పిరికితనాన్ని వదిలిపెట్టి యుద్ధము చేయి. Face the brutes, face the life అంటారు స్వామీజీ. అందుకే be fearless, be strong, be great, have faith in yourself, stand up and fight. ఇది స్వామీజీ అంటారు. ఈ ఒక్క శ్లోకం చదివితే పద్దెనిమిది అధ్యాయాలు చదివిన ఫలితం లభిస్తుంది. అందుకే స్వామీజీ ఈ బాలల దినోత్సవం రోజు మన బాలబాలికలను, విద్యార్థులను, యువకులను సంపూర్ణ శక్తివంతులుగా చేసి స్ఫూర్తిని, దేశభక్తిని, ఆత్మవిశ్వాసాన్ని జాగృతం చేసి ప్రతి విద్యార్థి, ప్రతి బాలబాలికలు, ప్రతి బాలుడు, ప్రతి బాలిక vivekananda స్వామీజీని రోల్ మోడల్గా, ఆదర్శంగా మన యొక్క నాయకునిగా, vivekananda is the real హీరోగా తీసుకొని మన భరతమాత సేవలో భరతమాత ఉజ్వలమైన స్వామి వివేకానంద కలలు కన్నా జగద్గురు భారతమాతగా చేయడానికి మనవంతు కృషి చేద్దామని ప్రార్థిస్తూ, ఆ మహానుభావుడు, మహోన్నత దేశభక్తుడు, మనందరికీ సద్గురువు అయిన శ్రీ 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 వివేకానంద స్వామీజీ పాదాల పట్ల ప్రార్థిస్తూ, జై వివేకానంద, జై భారత్ మాత, జై హింద్.